అందరికీ నమస్కారం. పల్నాడు జిల్లా నరసరావుపేటలోని స్థానిక కలెక్టర్ గారి ఆఫీసు, అలానే ఎస్పీ గారి ఆఫీస్ నందు మీకోసం ప్రజా సమస్యల పరిష్కార వేదికై వచ్చేటటువంటి జిల్లా నలుమూలల నుంచి విచ్చేసేటువంటి అర్జీదారులందరికీ కూడా గత మూడు నెలలుగా పల్నాడు జిల్లా ఆర్యవైశ్య సంఘం మరియు పట్టణ ఆర్యవైశ్యుల ఆధ్వర్యంలో ఉచిత అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు చదలవాడ అరవింద్ బాబు గారి కోరిక మేరకు ఎస్పీ గారు అలానే కలెక్టర్ గారి పర్మిషన్ తో ఇక్కడ ప్రతి వారం కూడా దాతల సహకారంతో ఈ రోజు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈ రోజు మా ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలు ఒకరు ఐనవోలు కన్స్ట్రక్షన్ అధినేత ఐనవోలు సాంబశివరావు గారు, అలానే తెలుగుదేశం పార్టీ నాయకురాలు ఆ మానుకొండ జాహ్నవి గారు, వీరిద్దరు కూడా ఈ రోజు ఈ రెండు ఆఫీసులు ఏర్పాటు చేసేటటువంటి ఈ కార్యక్రమాన్ని సహకరించారు. ప్రజలందరికీ వాళ్ళు వచ్చేటటువంటి సమస్యలు పరిష్కరించుకోవడం ఎంత అవసరమో అలానే ఇక్కడికి వచ్చినటువంటి వారికి భోజనం చేయడం కూడా ఈ టైంలో అవసరం అని చెప్పి గుర్తించినటువంటి శాసనసభ్యులు వారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం ఏర్పాటు చేయమని అడగడం జరిగింది. దానిలో ఇక్కడికి వచ్చిన వారందరూ కూడా తిని దానికి చాలా సంతృప్తి చెంది మంచి భోజనం పెడుతున్నారని వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరిని ఆశీర్వదిస్తున్నారు. ముఖ్యంగా మాకు సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్క దాతరికి కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఈ ఆర్యవైశ్య సంఘానికి యంగ్ డైనమిక్ పర్సనాలిటీ నా మిత్రుడు అత్తులూరు సుబ్బారావు గారి ఆధ్వర్యంలో వారు, వారి కార్యవర్గం, అట్లాగే నూతనంగా ఏర్పడిన ఆర్యవైశ్య యువజన సంఘం అధ్యక్షులు గోవుపర్తి విజయ్ కుమారు వాళ్ళ కార్యవర్గం ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేస్తా ఉన్నారు. దానిలో భాగంగా ఈ రోజు ఈ కార్యక్రమ వితరణకు మరి మమ్మల్ని తోడ్పాటు అడిగిన వెంటనే ఒక మంచి కార్యక్రమానికి అవకాశం ఇద్దామనే ఉద్దేశంతో ఈ రోజు నేను ఒప్పుకోవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ అర్జీదారులందరూ కూడా ఇచ్చేసి మరి ఆ సమయంలో వాళ్ళకి ఆహారం అవసరం కాబట్టి ఆ సమయంలో అన్నదానాన్ని చేయడం ఎంతో సంతృప్తినిస్తుంది. మరి ఇదే విధంగా ఈ పట్టణంలో ఉన్న అనేక మంది దాతలు ఈ కార్యక్రమానికి ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని చూసి మరి సహకారం అందించవలసిందిగా, మరి ముఖ్యంగా పల్నాడు జిల్లా ఆర్యవైశ్య సంఘాన్ని, ఇక్కడ పట్టణ ఆర్యవైశ్య సంఘం, అట్లాగే ఆర్యవైశ్య సంఘాన్ని చాలా మంచి కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి వాళ్ళని ఈ సందర్భంగా అభినందిస్తా ఉన్నాను.
సుబ్బు గారి ఆధ్వర్యంలో కలెక్టర్ ఆఫీస్ లో, ఇట్లా ఎస్పీ గారి ఆఫీస్ లో ఆ, బో- ఆ, అన్నదాన కార్యక్రమం చేపట్టారు. దానికి మన ఎమ్మెల్యే గారి సహకారంతో, అట్లాగే దాతల సహకారంతో ఇక్కడ ప్రతి సోమవారం ఇట్లాగే ఆ, అన్నదానం జరుగుతూ ఉంది. వాళ్ళు ఎన్నో సమస్యల మీద వస్తారు ఇక్కడికి. వాళ్ళకి ఆ, కడుపు నిండా అన్నం పెట్టాలనే సదుద్దే సదుద్దేశంతో మన ఎమ్మెల్యే గారు ఆ, చెప్పడంతో ఆ ఆర్యవైశ్య సంఘం పూర్తిగా దీనికి సహకరించింది. దాంట్లో దాతలుగా జ- మానుకొండ జాహ్నవి గారు, ఇట్లా సాంబశివరావు గారు ఇవాళ ఆ, దాన- అన్నదానానికి తమ సహకారాన్ని అందించారు. దీన్ని పూర్తిగా మన ఎమ్మెల్యే గారు ఆ, మద్దతు మద్దతుతో జరుగుతా ఉంది ఈ కార్యక్రమం. దీనికి సహకరించిన అందరికీ ధన్యవాదాలు.